సరే రోజు రోజుకు కేసుల సంఖ్య అయితే పెరుగుతుంది. అసలు ఎలా మిస్ అవుతున్నారు, ఏం జరుగుతుంది, ఎక్కడ మిస్ అవుతున్నారు, మిస్ అయిన వాళ్ళు ఎక్కడున్నారు అనే విషయాలు అయితే ఎప్పటికప్పుడు తెలియడం లేదు. అసలు మిస్ అయిన వాళ్ళు అధికారికంగా కొన్ని లెక్కలు ఉన్నా సరే, ఇంతమంది మిస్ అయ్యారని తెలిసినా సరే కేసులు పెట్టిన పేరెంట్స్ ఉన్న మూలంగా ఇంకా అసలు లెక్కల్లోకి రాని మంది ఎంతమంది మిస్ అయ్యారో కూడా తెలియని పరిస్థితి నెలకొంది. రైట్, సత్యం గారు మీరు చెప్పండి, నిజంగానే గాంధీజీ గారు చెప్పినట్టు అర్ధరాత్రి ఆడవారు నడిస్తే, అర్ధరాత్రి నడవగలిగితే గనక స్వాతంత్రం వచ్చినట్టే అని ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉందంటారు? అర్ధరాత్రే కాదు, అసలు పట్టపగలు నడుస్తానికి బయట తిరగడానికి కూడా లేని పరిస్థితి అయితే నెలకొందంటారు. ఏమంటారు దీనికి సంబంధించి? నిజంగాను
ఇప్పుడు వీటన్నిటికి జవాబు గతంలో పురాణాలలో మహిళ పూజింపబడాలనేది, తర్వాత గాంధీజీ అర్ధరాత్రి కూడా మహిళ సేఫ్గా ఇంటికి చేరేటువంటిది అనేటువంటిది, ఇవన్నీ మనం వింటూ వస్తున్నాం. కానీ వీటన్నిటికి జవాబు ఏమిటంటే, మనం అప్పుడప్పుడు ఒక సూత్రం మాట్లాడతాం, prevention is better than cure. జబ్బు నయం చేసే కన్నా ముందు అసలు రాకుండా చూసుకోవటం అవసరం అని.
అవును.
ఇప్పటి వరకు మనం చర్చించిందంతా క్యూరే. ప్రభుత్వం బాగా పనిచేయాలి, హోమ్ మినిస్టర్ బాగా పనిచేయాలి, పోలీసులు బాగా పనిచేయాలి, చట్టాలు సవరించాలి, కఠినంగా ఉండాలి, శిక్షించాలి, ఇవన్నీ క్యూర్కు సంబంధించినటువంటి.
అవును.
ప్రివెన్షన్ ఏమిటి అన్నప్పుడు ఒకటే, అది ఉమెన్ ఎంపవర్మెంట్. ఈ ఉమెన్ ఎంపవర్మెంట్లో 4 స్టేజెస్ ఉమెన్ ఎంపవర్మెంట్ ఉంటుంది. ఒకటి మహిళలకు చదువు, రెండోది మహిళలకు నైపుణ్యం, అంటే బతకగలిగేటువంటి నైపుణ్యం.
అవును.
వ్యవసాయం చేస్తే వ్యవసాయం, చదువు అయితే చదువు, ఉద్యోగం అయితే ఉద్యోగం, ఏదైనా ఒకటి నైపుణ్యం రెండోది. మూడవది ఉపాధి, ఎంప్లాయ్మెంట్. వాళ్ళు ఏదో ఒక పనిలో ఉండే పరిస్థితి రావాలి, ఇంకో వాళ్ళ మీద ఆధారపడకుండా. నాలుగోది చైతన్యం, అంటే తన పాత్రను గుర్తించి ఎవరికి లొంగనటువంటి స్థితి, అది సామాజికంగా కానీ శారీరకంగా కానీ, అటువంటి లొంగనటువంటి చైతన్యం. ఈ నాలుగు ఉన్నప్పుడు ఇది నిరోధించబడుద్ది, ఇది మినిమైజ్ అవుద్ది. కాబట్టి ఈ నాలుగు ఎక్కడైతే ఎక్కువ ఉన్నాయో అక్కడ ఖచ్చితంగా రిజల్ట్స్ వస్తున్నాయి. కాబట్టి వాళ్ళ మహిళలు చదువుకుంటే, చైతన్యం ఉంటే, నిపుణత్వం ఉంటే మనం చూస్తా ఉన్నాం, భారతదేశంలో ఎక్కడ లేనటువంటి జెండర్ ఈక్వాలిటీ కేరళలో ఉంది. పురుషుల కన్నా పురుషుల మహిళల నిష్పత్తి చూసినప్పుడు పురుషుల కన్నా మహిళలు ఎక్కువ ఉన్నారు. మిగతా అన్ని రాష్ట్రాల్లో పసికందులు ఉన్నప్పుడే చంపేస్తున్నారు ఆడపిల్లని, తర్వాత అమ్మేస్తున్నారు, తర్వాత అబార్షన్లు చేయిస్తున్నారు ఆడపిల్లని తెలిస్తే. ఇవన్నీ ఇవాళ సోషల్ ఈల్స్ కానీ ఎవిల్స్. కాబట్టి ఇటువంటి మరి మహిళలు ఎక్కువ ఉండి గౌరవించబడుతున్నారు. తర్వాత మహిళలకు చదువు ఉంది. ఇవాళ మహిళల మొబిలిటీ ఎక్కువ ఎక్కడుందంటే గమనశీలత కేరళలో. అక్కడ మహిళలు చదువుకుంటే, చదివేది +2 ఎడ్యుకేషన్ అయినా భారతదేశ వ్యాప్తంగా ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళలో టీచర్స్ ఎవరంటే కేరళ మహిళలు.
వాళ్ళని పెద్ద చదువులు చదవట్లేదు, +2 ఎడ్యుకేషన్ చేయగానే దేశవ్యాప్తంగా స్కూళ్ళల్లో పనిచేయగలుగుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా హాస్పిటల్స్లో నర్సులు ఎవరంటే కేరళ మహిళలు. అద్భుతమైన డెడికేటెడ్ సర్వీసు ప్రపంచవ్యాప్తంగా వాళ్ళకి అటువంటి అప్లాంట్స్ ఉన్నాయి. కాబట్టి అటువంటి చైతన్యం అంటే తను చదువుకుంటే, తను నైపుణ్యం ఉంటే ప్రపంచంలో ఎక్కడైనా చేసేటువంటి చొరవ రావడం, భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఏ స్కూల్ అయినా పాఠం చెప్పేటువంటి చొరవ రావటం, ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే చదువు నుంచి వచ్చింది, చైతన్యం నుంచి వచ్చింది. కాబట్టి తర్వాత మరొక అంశం అంటే జెండర్ ఈక్విటీ ఎట్టు వచ్చిందంటే మహిళలకు ఉన్నతమైనటువంటి గౌరవం కాబట్టి ఈక్విటీ వచ్చింది. మిగతా రాష్ట్రాలు ఎందుకు ఆ ఈక్విటీ రావట్లేదు? ఇవాళ జెండర్ ఈక్విటీ అనేది human rights resource index, human development index లో ఒక 100 మనం వేరియబుల్స్ తీసుకుంటే అందులో ఇదొకటి, జెండర్ ఈక్విటీని ఒక డెవలప్డ్ ఇండెక్స్ గా తీసుకుంటున్నారు. కాబట్టి తర్వాత మనకు ఇవాళ మొన్నటి వరకు, ఈ మధ్య 4-5% తేడా వచ్చింది. మొన్నటి వరకు ఒక నెల రోజుల కింద వరకు ఉన్న లెక్క ప్రకారం శ్రామిక నిష్పత్తుల్లో మహిళల నిష్పత్తి కేవలం 28% ఉంది. 100% శ్రామికులలో 28% మహిళల నిష్పత్తి ఉంది. మిగతా 62% పురుషులే ఉన్నారు. ఎందుకు మహిళల శ్రామిక శక్తి మహిళలకు పనిచేయాలని లేదా? కాదు, అవకాశాలు దూరంగా ఉండటం, దూరంగా ఉంచటం అవకాశాలకు, ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి వాళ్ళ ఆ మహిళల యొక్క ఈ మిస్సింగ్స్ తగ్గాలంటే ముందు అసలు ప్రివెన్షన్ ఎట్లా అనేటప్పుడు ఇవన్నీ ఉంటాయి. తర్వాత కొన్ని చోట్ల కొన్ని మహిళల చైతన్యం పెంచడానికి, వాళ్ళలో గమనశీలత పెంచడానికి కొన్ని ప్రయత్నాలు కూడా జరిగాయి లిటరసీ మూవ్మెంట్ అప్పుడు. ఏమిటంటే మద్రాసులో స్టేట్లో, తమిళనాడు స్టేట్లో పుదుకొట్టై డిస్ట్రిక్ట్లో కలెక్టరు 25 ఏళ్ల కిందనే మహిళల్లో ముభావం పోవాలి, బీడియం పోవాలి, ధైర్యంగా దారి నడవాలి, ధైర్యంగా పని చేయాలి, ధైర్యంగా మొబిలిటీ ఉండాలని చెప్పేసి 25 ఏళ్ల లోపు మహిళలందరూ సైకిల్ దొక్కితే నేను సౌకర్యాలు ఇస్తానని జిల్లాలో ఉన్నటువంటి మహిళలందరికీ సైకిల్ దొక్కడం నేర్పారు 25 ఏళ్ల కింద. ఇట్లా ముభావం పోవాలి. కాబట్టి ఇటువంటి మొబిలిటీ రకరకాల ద్వారా ఇవాళ కేరళ మహిళలకు ఉన్నటువంటి మొబిలిటీ ఎవరికీ లేదు. అంతే దాంట్లో ఎందుకని సోషల్ మూవ్మెంట్స్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ ఉంది, ఇవన్నీ ఉండబట్టే ఇవాళ ఆ స్థాయిలో మహిళలు అభివృద్ధి చెందారు. లిటరసీ రేటు ఉంది, ఎక్కడ భారతదేశంలో ఆ స్థాయి లేదు. 96% ఉమెన్ లిటరసీ ఉంది.
కాబట్టి ఇవన్నీ కన్సిడర్ చేసి చూస్తే అప్పుడు ఈ సమస్యకు పరిష్కారం దొరికే అవకాశం ఉంది. తక్కువ మిస్సింగ్ కేసులు తక్కువ అయ్యే అవకాశం ఉంది. మరి కేరళ మిస్సింగ్ లేవా? ఉన్నాయి, మిస్సింగ్ కేసెస్ ఉన్నాయి కేరళ కూడా. కానీ వాటిని నిరోధించడానికి ఉన్నటువంటి మార్గం ఇది. ఇలా చేసి ఆ తర్వాత క్యూర్ చేయటానికి, నిరోధించడానికి పోలీస్ యంత్రాంగం ఏం చేయాలి, తర్వాత ఉమెన్ ప్రొటెక్షన్ సెల్స్ ఉండాలి, సపరేట్ మానిటరింగ్ సెల్స్ ఉండాలి, తర్వాత అకౌంటబిలిటీ ఉండాలి. ఆ అకౌంటబిలిటీ ప్రభుత్వమే కాకుండా కుటుంబ సభ్యులు కూడా ఎటుపోయిందో చెప్పగలగాలి. ఇటువంటి అన్ని కూడా అకౌంటబుల్ చేస్తే అప్పుడు పరిష్కారం దొరికేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ ఎంపవర్మెంట్ ఇవి ఉంటే ఇవి తగ్గేటువంటి అవకాశం ఉంది. ఎవరో పోయి సహాయం చేసి రక్షించటం, సహాయం చేసి రక్షించి తీసుకురావటం కాదు, తన చైతన్యం ద్వారా వెనక్కి వచ్చేటువంటి ఆ స్థాయి ఉండాలి, పోవడానికి నిరాకరించే స్థాయి ఉండాలి. కాబట్టి ఈ విధమైనటువంటి పరిష్కారాలు మనం చూడటం అవసరం. ప్రివెన్షన్ ఆ విధంగా ప్రయత్నం చేసినప్పుడు కొంత మార్పు వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఎగ్జాక్ట్లీ సార్, మీరు చెప్పింది నిజంగానే ఈ మహిళలకు సంబంధించి మిస్సింగ్ అయ్యారు, మిస్ అయ్యారు అనే దానికంటే మిస్ అవ్వకుండానే ముందు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, మహిళల్లో ఎలాంటి చైతన్యం రావాలి, ఎవరో వచ్చి కాపాడతారు అనేది కాకుండా వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్ గా వాళ్ళని ఎలా రక్షించుకోవాలనేది చాలా మంచిగా చెప్పారు. కరెక్ట్, ఎగ్జాక్ట్లీ ప్రతి ఒక్కరు కూడా అలా ప్రయత్నం చేస్తే మిస్ అయిన వాళ్ళు ఎలాగా అయ్యారు, వాళ్ళ ఆచూకీ తెలుసుకుంటున్నారు, మాక్సిమం రికవరీ చేయడానికి ట్రై చేస్తున్నారు వాళ్ళు తీసుకురావడానికి. ఇక మీదైనా సరే అలా మిస్ అవ్వకుండా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం మనలోనుంది. అటు పేరెంట్స్ కూడా కొంచెం